పండింది కదండి చట్నీ ఒక గెల, ఆ గెల మిగతా ఇవి అరటికాయలు మొత్తం వచ్చి 10 గెలలు ఉన్నాయి. అరిటాకులు కూడా ఉన్నాయి, దగ్గర దగ్గర ఒక 150 అరిటాకులు ఉన్నాయి. రేపు పొద్దున్నే మా చెన్నై పక్కనే వందవాసి అనేది ఒక మినీ టౌన్ ఉంటుంది, అక్కడ తీసుకెళ్లి అన్ని సేల్ చేయాలి.
పైకి లేపుతున్నట్టున్నాడు అని లేదమ్మా పైన మాట్లాడితే నా పదాన్ని పడితే మళ్ళీ ప్రెసింగ్ అవుతా. మొన్న హైడ్రాలిక్ ప్రెస్ చేశారు.
చేపించుకోవాలి.
కింద పట్టుకుంటున్నావు, పైన కొయ్యి.
కూడా ఉంది ఇంట్లో కూడా తీసేయి.
రూపేష్ ఎంత అవుతుందా? మామని ఎంత కలిసావు, ఉగమ్మని కలిసావు, తప్పు కదా? తప్పేనా? తప్పేనా? రూపేష్ నాకు చేయొచ్చు అసలు? రూపేష్ బాత్రూమ్ తీసుకెళ్తున్నాడా? తప్పు కదా? ఏమి తెలంగాణ చూడు మాకు. సారీ చెప్తావా రూపేష్కి? రూపేష్ సారీ చెప్తావా? ఇదిగో. చెప్తావా సారీ రూపేష్కి? చెప్పా. చెప్తావా రూపేష్? సారీ చెప్తావా? చెప్పా. వదిలిపెట్టను. చాలు, రేపు నువ్వు తినేసావమ్మా. అలా తినాలా? 3 రోజుల క్రితం మనం అరటిపళ్ళు కోసాం కదండి, ఇవి పండేసాము. చూడండి ఎంత బాగా పండియో. చూడండి, తీసేయండి, తీసేయండి గెల. మన పండింది కదండి చట్నీ ఒక గెల, ఆ గెలలో మిగతా ఇవి, ఇది వచ్చి ఇంకో గెల, చిన్న గెల. ఇది ఈ గెల మటుకు ఎక్కువ పండిపోయింది అంటే పర్వాలేదు.
కింద పెట్టి.
అక్కడ కింద పెట్టేసాను. ఇవన్నీ మొత్తం 5 గెలలండి. మొత్తం 5 గెలలు శుభ్రంగా పండిపోయినాయి. రేపు పొద్దున్నే తీసుకెళ్లి మార్కెట్లో ఇచ్చేయాలి. ఈయన బయట ఇంకా మనకి కూర అరటికాయలు ఉన్నాయి ఒక 10 గెలలు, అవి ఇవి అరిటాకులు, తర్వాత ఒక 10 కొబ్బరి బండాలు ఉన్నాయి, అవి కూడా ఫస్ట్ టైం రేపు తీసుకెళ్తాం.
ఎందుకు? షుగర్. అయ్యో అయ్యో.
చాలు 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 చాలు, వదిలే, నేనే లేగుతున్నా.
కింద పట్టుకో రూపేష్.
వదులు వదులు వదులు.
బొండకాయలా ఉంది.
ఓ పెంటలని.
తీ గబగబా తీ, నల్లచీమలు ఉన్నాయి తీసేవాడు. ఆగు ఆగు.
మళ్ళీ వచ్చా కిందకి.
ఏ కొట్టకో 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 కొట్టకో.
చాలు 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 చాలు, పడిపోతుంది.
ఒరే నీకెందుకురా?
కొట్టకో కొట్టవాకు.
మా ఇక్కడ ఆల్రెడీ ఇరిగి
నువ్వు ఎరగది, నువ్వు ఇంకా లాగమాకు నాన్న. ఇదిగో దీంట్లో ఉన్నాయా?
ఇక్కడ నరికేశాడు.
ఏ నరికే మాకు ఇక చాలు.
సగమే దొరికింది అది ఆల్రెడీ.
నువ్వు వదులు వదులు, అక్కడ వదులు.
కింద పెట్టేసాడు.
కాదమ్మా, పైన పట్టు, పైన పట్టు, మధ్యలో పట్టు.
మధ్యలో కూడా పట్టుకోమ్మా, బరువు ఎక్కువ ఉండింది.
పట్టుకున్నావా? మళ్ళీ పైకి లేపుతున్నట్టున్నాడు అని చేశాను నిన్న.
అవును,
ఏ లెగ్గు
ఆంజనేయుడిని నేనే. జై శ్రీరామ్. మా అందరూ దూరం కావాలండి, దూరం
కొడవలు తీసుకుని కింద తొక్క నరికి.
మడితే దిగిపోయింది. పోయింది అంతే నువ్వు
పోయండి. ఇదిగో పట్టుకోరా, కిందకి వెళ్ళి అందులో
నేను ముప్ప వంతు కొత్త
పోయి గాడి కిందకి లాగే.
ముక్క మిగిలేటట్టుందమ్మా పైన పక్క.
ఎవరి తలకే
చెట్టు
ఏమో ఒకటి మాట్లాడితే
నిన్న అడిగారు మామ, మీరే కొండ కడవాలి
అంత మామ నేను పట్టుకుంటే విన్నా.
నువ్వు అట్లా లాక్కుంటే ఎట్లా? ఉండు ఉండు ఉండు, నాకు గల అందితే చాలు, ఇక నేను కోసుకుంటా కొద్దిగా. ఇరిగి మళ్ళీ నా బదాన్ని పడితే మళ్ళీ ప్రెసింగ్ అవుతా. మొన్న హైడ్రాలిక్ ప్రెస్ చేశాడు.
అంతే, మళ్ళీ ఇంజక్షన్ చేపించుకోవాలి ముట్టికి 5.
పైన పెట్టు, పైన కొయ్యి, కింద పట్టుకుంటున్నావు, పైన కొయ్యి.
కూడా ఉంది ఇంట్లో కూడా తీసేయి.
నేను ఇలా భుజం మీదకి వేసేసుకుంటా కింద పడితే.
నువ్వు ఈ దొంగ మీదకరా, తేలిగ్గా ఉండేదానికి నువ్వు పైకి లేకపోతు వదిలే.
జాగ్రత్త, బాగుంది.
సరే.
ఇవ్వండి అరటికాయలు అండి, కూర అరటికాయలు మొత్తం వచ్చి 10 గెలలు ఉన్నాయి. అరిటాకులు కూడా ఉన్నాయి, దగ్గర దగ్గర ఒక 150 అరిటాకులు ఉన్నాయి. రేపు పొద్దున్నే మా చెన్నై పక్కనే వందవాసి అనేది ఒక మినీ టౌన్ ఉంటుంది, అక్కడ తీసుకెళ్లి అన్ని సేల్ చేయాలి. పొద్దున్నే 5, 4:30 కల్లా బయలుదేరి వెళ్ళిపోతాం. ఇక్కడ కారులో పార్కింగ్ చేసుకుందాము, వరుసగా పెట్టేసుకుంటూ వద్దాం. అక్కడ అక్కడ నిల్చో పెట్టేసేయండి అక్కడ లాస్ట్ లో. పుడక పెట్టదు, పుడక పెట్ట ఇక్కడ పెట్టుకుంటే ఎట్లా బ్రదర్? అటు నుంచి పెట్టుకుంటారు మీరు, ఇక్కడ నుంచి ఒకటి రండి.
పెట్టండి. పెట్టండి.
చెయ్యి.
తీయండి. ఇంకా ఇంకా రావాలి మిమ్మల్ని అందుకే.
ఎక్కువ ఉంటాను.